హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే నెయ్యి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి చూస్తున్నారు కదా, నెయ్యి అయితే ఎంత బాగా వచ్చిందో. సో పాల మీగడతో మనం ఇంట్లోనే డైలీగా పాలు మరగబెడతాం కదండి. సో ఆ వచ్చిన పాలను మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మరగబెట్టిన పాలని. సో దానిపైన వచ్చిన మీగడతో ఈ విధంగా మనం నెయ్యి అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఒక డబ్బాలో మనం నిల్వ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా నిల్వ చేసుకున్న దాన్ని కొంచెం మనం ఇందులో వాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇందులో వాటర్ని అయితే మిక్స్ చేసేసాను అనమాట. సో ఈ విధంగా వాటర్ మిక్స్ చేసిన తర్వాత మనం దీనిని ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలన్నమాట. అంటే మిక్సీ చేసుకోవాలి దాన్ని మనం ఈ విధంగా. సో వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మిక్సీ చేయగానే చాలా మెత్తగా స్పాంజ్ లాగా అయితే వస్తుందండి. కొత్తగా ఈరోజు చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, సో మిక్సీలో వేయగానే ఇలా మెత్తగా వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయి మనకి మీగడ అనేది నెయ్యి అనేది ఈ విధంగా వస్తుంది. సో మనం దానిని ఒక పాత్రలో వేసి మరగబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంట్లోనే ఈజీగా అండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చాలామంది నెయ్యి మనం బోల్డ్ కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కదా. సో అలానే పాలను కొనుక్కున్నప్పుడు సో ఈ విధంగా మరగపెట్టి దానిపై ఉన్న మీగడ తీస్తే చాలండి. మనం ఇంకా మజ్జిగలో కవ్వం పెట్టి సో అలా కాదు, ఓన్లీ పాలలో ఉన్న మీగడ తీస్తే ఈ విధంగా వస్తుంది నెయ్యి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో ఎంత వచ్చిందో, కానీ ఎంత ఎక్కువ వచ్చినా మనకి నెయ్యి మాత్రం తక్కువే వస్తుందండి. సో ఈ విధంగా వచ్చిందని మనం మరగపెట్టుకోవడం అనమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇంట్లో పాలతో ఈ విధంగా నెయ్యి తయారు చేస్తారో నాకైతే కమెంట్ చేసేసేయండి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. నేను ఇంక ఇకపై ఎప్పుడు చెయ్యాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో వాటర్ అంతా సో ఇలా కింద నిండిపోతుంది, మనకి ఆ మీగడతో వచ్చిందంతా పైన ఈ విధంగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా గాయస్. సో ఈ విధంగా వచ్చిన దాన్ని మనం ఇప్పుడు స్టవ్ పైన సిమ్లో, మీడియం ఫ్లేమ్లో, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, తర్వాత మరిగే కొద్దీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా కలిపి పెట్టుకుంటే ఒక 5 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది మరుగుతుండగా మనకి నెయ్యి అయితే పైకి వస్తుంది ఈ విధంగా. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట, చాలా బాగుంది. సో మనం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం ఇప్పుడు మరిగొచ్చింది కదా, ఇంక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగిపోతుంది, ఎక్కువ టైం పడుతుంది అనుకోకండి, తక్కువ టైంతోనే అయిపోతుంది. మనం సిమ్లో పెట్టేసుకొని మనం ఏ పనైనా చేసుకోవచ్చు. సో ఈ విధంగా పొంగు వస్తుంది చూసారా, ఒక పొంగు వచ్చేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆటోమేటిక్గా అలాగా ఉండలుండల్లా చూస్తున్నారు కదండి. ఆల్రెడీ వైట్ షేప్ నుంచి కొంచెం చేంజ్ అయితే వచ్చింది కదా. సో ఈ విధంగా వచ్చిన దాన్ని ఇంకొక 10 మినిట్స్ మనం ఇంకా అలా సిమ్లోనే పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మరిగి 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 నెయ్యి అంతా పైకి వచ్చేస్తుంది అనమాట, వాటర్ లాగా. చాలా బాగా అండి, నాకైతే చాలా అమేజింగ్ అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, సో నెయ్యి తయారు చేయడం ఇంత ఈజీనా అనిపించింది అనమాట. సో మీకు ఎలా అనిపించింది చూస్తున్నారా? కొంచెం కొంచెంగా నిమిషం నిమిషానికి చేంజ్ అయితే వస్తుంది కదా మనకి. సో ఈ విధంగా వచ్చిన దాన్ని మనం వడకట్టేసుకోవడమే, ఏమీ లేదు. చూసారు కదా స్టార్టింగ్లోనే వడకట్టడం ఏ విధంగానో. సో మరగబెట్టిన తర్వాత ఆ వచ్చిన దాన్ని మనం వడకట్టేసుకోవడమే అనమాట. ఈజీగా అయిపోయింది కదండి. సో చూస్తున్నారు కదా. సో ఇదిగోండి ఈ విధంగా. ఇంకా దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా సిమ్లో పెట్టేసుకొని ఇంకా వడకట్టుకోవడం అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉంటుంది కదా, ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉంచేసాను. తర్వాత చూసారా ఇక గరిటె పెట్టుకుంటే నెయ్యి ఎలా వచ్చిందో మనకి. సో దీన్ని వడగట్టుకుంటే రెడీ ఫ్రెండ్స్. నెయ్యి అయితే ఈజీగా రెడీ చేసేసాను చూసారా. సో మీరు కూడా ట్రై చేసింది ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.